శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఈ ఆగస్టు నెలలో ఈ యొక్క శుక్రుడు మరియు గురుగ్రహ కలయిక దీనిని భార్గవ బృహస్పతి యోగం అని అంటారు వాస్తవంగా బృహస్పతి దేవతలందరికీ కూడా గురువు భార్గవుడు అంటే శుక్రుడు రాక్షసులందరికీ గురువు కానీ శుక్రుడు కళలు కళాత్మకత కోరికలు వీటన్నిటికీ ప్రతీతి అదే బృహస్పతి వీటన్నిటినీ కూడా మనకు ఆపాదించేటువంటి సక్రమమైనటువంటి మార్గంలో నిలిపేటువంటి గురు గురుత్వ స్థానం దేవతలందరికీ కూడా గురువు గారు గురువుగారుగా ఉండబట్టి గురువు గారు అని చెప్పి గురుగ్రహం చేశారు గాని వాస్తవంగా ఆయన పేరు బృహస్పతి ఇప్పుడు వీళ్ళిద్దరి కలయిక వలన మనం ఎలాంటి పరిస్థితులను చూడబోతున్నాము అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం సింహరాశి సింహరాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో ఈ యొక్క భార్గవ బృహస్పతి కలయికల వల్ల ఎలా ఉండబోతుందంటే ద్వితీయ వ్యయస్థానమునందు ఈ యొక్క భార్గవుడు అలాగే బృహస్పతి ఉన్నారు అయితే పదకొండవ స్థానం ఏంటంటే ఫ్రెండ్స్ సొసైటీలు మీకున్న కోరికలు డబ్బు వస్తుంది డబ్బుని ఖర్చు పెట్టాలి అని అనిపించి అక్కడ దాకా వెళ్ళి మీ మైండ్లో ఒక ఆలోచన వస్తుంది అవసరమా మనం కష్టపడి డబ్బులు సంపాదించాం ఈ టైంలో ఇంత డబ్బు ఖర్చు పెడితే ఎలా అని వెనక్కి వస్తారు అనిపిస్తుంది ఇటు తిరగగానే ఏమనిపిస్తుంది అంటే ఇంత కష్టపడే దేనికి డబ్బు ఖర్చు పెట్టాలి మన డబ్బు మన కోసం కావచ్చు ఎవరి కోసం ఖర్చు పెడతాం మళ్ళా అటు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాతకి అబ్బా ఇవన్నీ ఎందుకు అనుకుంటూనే డబ్బు ఖర్చు పెడతారు ఖర్చు పెట్టిన తర్వాత ఎలా అంటే చ అనుకున్నా కదా వద్దని ఎందుకు ఇట్లా డబ్బు కనవసరం ఖర్చు పెట్టాను ఈ టీషర్ట్ కొనుక్కపోతే ఏమైద్ది ఆ సెంటు కొనుక్కోకపోతే ఏమైద్ది ఈ బండి కొనుక్కోకపోతే ఏమైద్ది అసలే కష్టాల్లో ఉన్నాం కదా అని ఆలోచన వస్తుంది అదే ఒకవేళ మీరు డబ్బు ఖర్చు పెట్టకుండా డబ్బు ఇంటికి తీసుకెళ్తే అప్పుడు ఎలా ఉంటుంది ఇంత డబ్బు సంపాదించి దేనికి చ నేను మినిమం నాకు కావాల్సినవి కూడా కొనుక్కోలేకపోతున్నాను ద్వంద్వ ఆలోచన వైఖరి ఈ రెండు గ్రహాలు కలిగిస్తాయి ఎందుకలా కలిగిస్తాయండి అంటే అవి స్థితిలో లేవు ఇదే గురు శుక్రులు గనక ఇద్దరికీ అనుకూలమైనటువంటి స్టేజ్లో కనుక ఉంటే మామూలుగా ఉండదు అసలు అద్భుతంగా ఉంటుంది ఈ స్టేజ్ మళ్ళీ ఎప్పుడు వస్తుంది అని అంటే ముందు ముందు వచ్చేటువంటి ఐదు సంవత్సరాల్లో కానీ పదిహేను సంవత్సరాల్లో మళ్ళీ వస్తుంది అప్పుడు చాలా బాగుంటుంది కానీ ఇప్పుడు డైలమా బాగా షఫ్లింగ్ గా ఉంటుంది బ్రెయిన్ ఖర్చు పెట్టాలా వద్దా తినాలా వద్దా ఉండాలా వద్దా అంతెందుకు ఈ ఎవరన్నా మీరు లవ్ చేసి వాళ్ళకు ప్రపోజ్ చేసేద్దాం అనుకునే టైంలో కూడా ఇవే ఆలోచనలు తర్వాత బాధపడతానేమో ఇప్పుడే చెప్పేద్దాం చెప్పిన తర్వాత తను నెగిటివ్ వస్తే ఇంకో లాంటి ఆలోచన ఇలా మన బ్రెయిన్కి సంబంధించి ఆలోచనకు సంబంధించి ముందు ఫ్రెండ్స్లో సొసైటీలో కోరికలలో విపరీతమైన క్లంసీనెస్ అనేది వస్తుంది వీటికి పూర్తిగా యొక్క శుక్రుడు గురువే కారణం వివాహమైనటువంటి వాళ్ళు అనుకోండి వాళ్ళకి ఈ పిల్లలకు సంబంధించి అలాగే డైవర్స్కి సంబంధించి అలాగే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి ఇలాంటివి ఏవి కూడా రాకూడదు వీరందరు కూడా మారాలి ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ యొక్క శుక్రుడు మరియు బృహస్పతికి సంబంధించి ఏ రెమెడీస్ తీసుకున్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటాం మనకు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అన్ని విభజనగా చేసుకుంటే చిన్న పిల్లల దగ్గర నుండి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ వరకు కూడా చాలా రకాలైనటువంటి వాళ్ళు ఉంటారు పిల్లలు గృహిణులు వర్కింగ్ ఉమెన్స్ అలాగే ఏవైనా సరే వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు అలాగే ఉద్యోగస్తులు అలాగే రాజకీయ నాయకులు అలాగే సినిమా రంగాల వాళ్ళు రైతులు కులవృత్తులు చేసే వాళ్ళు అందరూ వీళ్ళు వాళ్ళని కాకుండా అందరూ కూడా చేయవలసినటువంటి ఒక అద్భుతమైన రెమెడీస్ రెండు చెప్తాను ఈ రోజున ఈ రెండు విభాగం అంటే బృహస్పతికి సంబంధించిన రెమెడీ ఒకటి ఇంకొకటి శుక్రాచార్య సంబంధించిన రెమెడీ ఒకటి గురువారము శుక్రవారము ఈ నెల రోజుల పాటు కూడా మీరు ఈ రెమెడీని పాటించడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు ఇంతకేంట రెమెడీ అంటే ముఖ్యంగా బృహస్పతి దేనికంటే పిల్లలు మాట వినట్లేదు చదవట్లేదు చదివితే ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం వస్తే పెళ్ళవట్లేదు పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు పిల్లలైతే వాళ్ళకి పెళ్ళిళ్ళకి పిల్లలు కావట్లేదు ఏ కారణమైనా సరే తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా చేయవచ్చు ఎందుకంటే బృహస్పతి మంత్రంలోనే ఉంది గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచ కారయే గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే ఇప్పుడు నేను చెప్పిన మంత్రాన్ని మీరు ఇలాగే బృహస్పతి దగ్గర చెప్పొచ్చు ఏమని చెప్పాలంటే గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంతకారయే గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రము పిల్లలు ఉన్నవాళ్ళే కాదండి పిల్లల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా చేయవచ్చు సంతానం లేదండి మాకు సంతానం కావాలి అన్న వాళ్ళు చేయవచ్చు సంతానం ఉండి సంతానం బాగా మొండి చేస్తున్నారు అన్న వాళ్ళు చేయవచ్చు నా పిల్లలు చాలా బాగా నా మాట వింటారు కానీ వాళ్ళ జాతక రీత్యా ఉన్న ఎన్నో ఇబ్బందులు ఇబ్బంది పెడుతున్నాయి అని కూడా వీరు అన్నవాళ్ళు కూడా ఈ యొక్క రెమెడీ చేయొచ్చు ఏమిటది అని అంటే నూట పది శనగలు తీసుకోండి ఎన్ని నూట పది కరెక్ట్గా పెంచుకోండి శనగల్ని అది కూడా వీరైతే కొంచెం దొడ్డు శనగలు తీసుకోండి నూట పది శనగలు సపరేట్గా ఒక పిరికెడు శనగలు సపరేట్గా నానబెట్టండి ఈ నూట పది శనగలు కూడా ఒక సూదిలోకి ఎర్ర ఎర్రది కానీ ఆకుపచ్చ రంగు కానీ లేదా పసుపు రంగు వర్ణం కానీ ఆరెంజ్ రంగులో ఉన్నటువంటివి కానీ దారం తీసుకొని ఈ నానబెట్టిన శనగలన్నీ కూడా బుధవారం రోజు రాత్రి పూట స్నానం చేసి నానబెట్టాలి పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే ఉదయం ఆరు గంటల లోపే లేచి స్నానం చేసుకొని తలస్నానం చేసుకొని లాంటివి వేసుకోకుండా చివరిన ముడి వేసుకొని ఈ సూదీ దారం అంతా కూడా విరబూసుకోవద్దు ముడి వేసుకొని ఈ సూదీ దారంలోకి ఈ సూదిని ఆ శనగల్లో గుచ్చేసి అలా నూట పది శనగలు కుచ్చండి ఒక మంచి దండలా అవుతుంది కదా దాన్ని ముడి వేసి పక్కకు పెట్టండి ఈ నానబెట్టిన శనగలన్నీ కూడా ఒక గోల్డెన్ కలర్ క్లాత్ ఇంత చిన్నదైనా సరే సరిపోతుంది ఆకు పసుపు పచ్చ అయినా సరే లేదా గోల్డెన్ కలర్ లో ఉన్నటువంటిది అంటే స్వర్ణ వర్ణంలో ఉన్నదైనా సరే ఎందుకంటే ఆయన మంత్రంలోనే ఉంటుంది స్వర్ణ వర్ణం స్వర్ణ గంధం పుష్పం స్వర్ణ మాల్యాంబరధరం స్వర్ణ ఛత్ర రథ స్వర్ణ స్వర్ణరథ ఆది శోభితం అని చెప్పి ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క స్వర్ణ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క బ్లౌజ్ పీస్ లోపల ఈ నానబెట్టిన శనగలు వేసి ముడిగా కట్టుకొని నవగ్రహాల గుడికి ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల లోపు వెళ్ళండి వెళ్ళి నవగ్రహాలకు కూడా ప్రదక్షిణ ఎప్పుడు చెప్పినట్టుగానే నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేసినా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్యదిశలో ఆరు ప్రదక్షిణాలు అపసభ్య దిశలో చేయాలి లేదా మీరు బృహస్పతి గ్రహం దగ్గరికి వెళ్ళి చేసిన తర్వాత కన్నా ఈ బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహం అక్కడ అడిగితే ఎవరని చెప్తారు ఉత్తరం వైపు మధ్యలో ఉంటాడు అనమాట నాలుగు దిక్కుల్లో ఉత్తరం వైపు మధ్యలో ఉంటాడు ఆయన మెడలో ఈ శనగల దండ వేయండి ఈ గోల్డెన్ కలర్ క్లాత్ ఉంటుంది కదా క్లాత్ లో పెట్టిన శనగలు ఓపెన్ చేసి ఆయన ముందు పెట్టండి ఇంత చిన్న బెల్లం ముక్క పెట్టండి రెండు కొత్త మట్టి ప్రమిదలు తీసుకెళ్లి కాస్త నూనె పోసి ఒత్తి వెలిగించి దీపం వెలిగించండి ఇందాక నేను చెప్పిన మంత్రం ఉంది కదా ఆ మంత్రం కూడా చెప్పండి ఇంకా వీలైతే గోల్డెన్ కలర్ది ఇంత రిబ్బెన్ లాగా కట్ చేసుకున్న క్లాత్ తీసుకెళ్ళి ఆయన మెడలో కప్పండి కప్పి మీకు పిల్లలు కావాల్సి ఉంటే పిల్లలు కావాలి అనే కోరిక కోరుకోండి పిల్లలు బాగా చదవాలి మొండి చేస్తున్నారంటే వాటి గురించి మొక్కుకోండి లేదండి మా పిల్లలు అంతా బాగా చదువుతున్నారు పెళ్ళి అంటే మీ పిల్లల పిల్లల కోసం మొక్కుకోండి లిటరల్గా మీకు ఇలా కొంగు ఉంటే కొంగి ఇలా తీసుకుని ఇలా పట్టి నేను ఇప్పుడు చెప్పిన మంత్రం చెప్పండి ఏమిటా మంత్రం అంటే గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్షామి పుత్ర పీడోప శాంతయే ఎన్నో జన్మల నుండి కూడా చేసినటువంటి పాపభూయిష్టమైన పనుల వల్ల గర్భం రాదు ఒకవేళ సర్ప సర్పాన్ని సం సంహరించినటువంటి వాళ్ళు ఎవరైనా అయితే వారికి కూడా పిల్లలు కలగరు అలాంటి జాతకులకు కూడా మంచి ససంతానం కలిగేట్టుగా చేసేటువంటి ఒకే ఒక్క గ్రహం బృహస్పతి గ్రహం ఆయనకు ఈ విధంగా చేయండి వలన ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందవచ్చు అలాగే ఇప్పుడు శుక్రాచార్య వారి గురించి కూడా చెప్పాగా భార్యాభర్తలు బాగా కొట్టుకుంటున్నారు గొడవలు పడుతున్నారు చికాకులు ఉన్నాయి లేదు మేమంతా బాగానే ఉన్నాం కానీ మా మధ్యలో సఖ్యత లేదు మా ఇంట్లో అత్తగారి వల్ల వదిన గారి వల్ల ఎవరి వల్ల ఇబ్బంది పడుతున్నాము ఈ కారణం కానీ ఇంకా ఇతరత్ర ఎన్ని కారణాలున్నా సరే ఆ కారణాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని భార్యాభర్తలు బాగుండాలి పరిస్థితి వ్యామోహంలో ఉండకూడదు అన్న ఉద్దేశంతో శుక్రాచార్యుల వారికి శుక్రవారం నాడు నేనిప్పుడు చెప్పిన విధంగా మీరు పూజ చేయండి అది కూడా ఈ ఆగస్ట్ నెల ప్రారంభం అంటే శ్రావణ మాసం ప్రారంభమైనప్పటి నుంచి కూడా చేయొచ్చు ఎన్ని శుక్రవారాలు ఉంటాయి అన్ని శుక్రవారం మధ్యలో మీకు డేట్ వచ్చినప్పుడు ఆపేసి తర్వాత కంటిన్యూ చేయ మొత్తానికి ఐదు వారాలు చేయండి ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శుక్రవారం నాడు తలస్నానం చేయాలి కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి గడపకు పసుపు పెట్టుకోవాలి చాలామంది ఉదయాన్నే పాచి ముఖంతో ముఖం కూడా కడగకుండా ఇల్లంతా ఊడ్చుకోవడము కల్లాపి చల్లుకోవడం చేస్తున్నారు అస్సలు చేయకూడదు ఇంటికి మంచిది కాదు మీరు ఆచరించిన తర్వాతకి ఇవన్నీ చేయాలి గడపకు కూడా పసుపు పెట్టాలి కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి అమ్మవారి దగ్గర మీరు ఏదన్నా ఒక పండు నైవేద్యం పెట్టి నవగ్రహాల గుడికి వెళ్ళి బొబ్బెర్లు ఉంటాయి కదమ్మా నానబెట్టిన బొబ్బెర్లు అది ముందు రోజే నానబెట్టి ఆ బొబ్బెర్లు వీలైతే ఉడికించి ఉడికించకున్నా సరే నానబెట్టినవైనా సరే కాస్త అంత ఉప్పు వేసి ఎప్పుడు కూడా మనము ఉప్పు దానం ఇవ్వం కానీ నైవేద్యంగా పెడితే మంచిది దేవుడికి అందుకని ఉప్పు వేసి శుక్రాచార్యుడు వారి దగ్గరికంటే తూర్పు భాగంలో మధ్యలో ఉంటాడనమాట తూర్పు భాగానికి ఉన్నటువంటి వరుసలో ఉన్న మూడు గ్రహాల్లో మధ్యలో ఉంటాడు శుక్రగ్రహం ఆయన దగ్గర ఆకుడొప్పలో మంచిగా ఇన్ని బొబ్బర్లు తీసుకెళ్ళి పెట్టేసి ఒక బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టి దీపం పెట్టేసి రండి అయిపోలేదు ఇంకా ఇంకా ఉంది మీ హస్బెండ్కి సంబంధించి చేస్తున్నారు కాబట్టి ఒక చిన్న బండ తెచ్చుకోండి మంచి స్మూత్గా ఉండే ఒక బండ లేదా ఒక టైల్స్ అయినా పర్వాలేదు పగలకుండా చూసుకోండి ఐదు వారాలు కూడా అమ్మవారి ముందు పెట్టి మధ్యాహ్నం పూట ఎటువంటి రజోగుణం లేనటువంటి పదార్థములతోని అన్నము అలాగే కూరలు ఆ కూరలో వంకాయ అలాగే కాకరకాయ లాంటివి లేకుండా సాత్వికమైనటువంటివి అల్లం వెల్లిగడ్డ ఉల్లిగడ్డ లేకుండా ఏదైనా సరే కూర వండుకొని అమ్మవారికి చారు కూడా నైవేద్యం పెట్టచ్చు మిరియాలు లాంటివి వేసి చింతపండు టమాటా లాంటివి వేసి చారు పెట్టి ఇంత పెరుగు ఇవన్నీ కూడా బండ మీద ఏమీ లేకుండా అమ్మవారికి కొద్ది కొద్దిగా అన్నం మీదనే కొద్ది కొద్దిగా వేసి నైవేద్యం పెట్టి మీరు మధ్యాహ్నం పూట ప్రతి శుక్రవారం మధ్యాహ్నం పూట ఆ బండ మీదే భోజనం చేయాలి ఎటువంటి ఆకు వేసుకోకుండా భోజనం చేయాలి ఎందుకని ఇంత కఠినంగా చేస్తున్నారంటే భర్త బాగుండాలి భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండాలి అమ్మవారు ఏమైతే ఒకవేళ జాతకరీత్యా బాగాలేకుండా ఏం కష్టాలు రాబోతున్నాయో వీరే ముందే ఆ కష్టం తీసేసుకుంటే అమ్మవారు కరిగిపోయి పొంగిపోయి మీ కష్టాలు తీరుస్తుంది ఇలా ఐదు శుక్రవారాల పాటు ఈ బండపైన భోజనం చేయాలి నేల పైన కటిక నేలపైనే నిద్రించాలి ఇలా ఐదు వారాలు చేయండి ఖచ్చితంగా మీ భర్తలో విపరీతమైన మార్పు అనేటువంటిది రావడం ప్రారంభమవుతుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే పూర్తిగా మీ జాతకాన్ని అరవై డెబ్బై పేజీలో మీకు అందించడం జరుగుతుంది తరువాతకి ఎవరైతే ఈ జాతకం చెప్పించుకుంటారో వాళ్ళు ఈ కరుంగలి మాల వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అయితే ఈ కరుంగలి మాల కూడా మేము రుద్రహోమంలో పెట్టి ఇచ్చేటువంటివి ఆ రుద్రహోమానికి సంబంధించి వీడియో కూడా మీకు పంపిస్తాము అందుకని వీలైనంత వరకు ఈ మాల ధరించడం మంచిది ఎందుకు ఉచితంగా ఇస్తున్నారు ఈ మాల ధరని బయట చూస్తే పదిహేను వందలు రెండు వేలు ఉంది కదా అంటే అవునండి ఉంది ఎందుకు ఇస్తున్నానంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇస్తున్నాము ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు నాకు ఈ వీడియోని పంపించి మీరు అడగండి అయ్యా మీ వీడియో చూసాం పంపిస్తున్నా నాకు ఈ యొక్క జ్వాలాముఖి మాల కావాలి అని ఈ జ్వాలాముఖి మాల అంత విశేషమైనటువంటిది అలాగే మేము చేసినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి మీరు షేర్ చేయండి ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అప్పుడు ఖచ్చితంగా మేము చేసేటువంటి వీడియోస్ మీ దాకా వస్తాయి అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఇంకొంతమందికి షేర్ చేయండి సర్వే జనా సుఖిన భవంతు స్వస్తి